నా పేరు డాక్టర్ Ram Gopal. నేను హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో మెట్రో పిల్లర్ నెంబర్ పదిహేను వందల యాభై రెండు ఈ సేవ రోడ్ మంజుసుధ హాస్పిటల్లో పనిచేస్తాను. ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది ఇందాకటి ప్రీవియస్ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఈ ఈరోజు మనం ఏం డిస్కస్ చేసుకుందామంటే దీనికి ట్రీట్మెంట్ ఏంటి. ఏ వ్యాధికైనా కూడా సిమ్టమ్స్, సైన్స్, ఇన్వెస్టిగేషన్స్, ట్రీట్మెంట్ అని నాలుగు పిల్లర్స్ ఉంటాయి. సిమ్టమ్ అంటే పేషెంట్ చెప్పేది. పేషెంట్ వచ్చి నాకు సంసారం చేయడంలో ఇబ్బంది ఉంది, లేదా పేషెంట్ భార్య వచ్చి మా ఆయన నాతో సరిగా బిహేవ్ చేయట్లేదు, నాతో సరిగా పడుకోవట్లేదు అని చెప్పాడు అనుకోండి, అప్పుడు దాన్ని మనం సిమ్టమ్ అంటాం. సైన్ సైన్ అంటే డాక్టర్ గారు చూడాల్సింది. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా పొట్టలో నొప్పి అంటే డాక్టర్ గారు పొట్ట మీద చేయి పెట్టి చూస్తారు. ఒక పర్టికులర్ ఏరియాలో బొడ్డు కింద నొక్కి చూస్తారు. ఒకవేళ అపెండిక్స్ అయితే అక్కడ పేషెంట్ అబ్బా నొప్పి అంటాడు. So that is sign. ఈ సెక్స్ ప్రాబ్లంకు ఏమిటి సైన్ అంటే మళ్ళీ పేషెంటే చెప్పాలి. దీంట్లో ఈ సైన్స్లో ఇన్స్పెక్షను, పాల్పేషను, పర్కషను, ఆస్కల్టేషన్ అని నాలుగు ఉంటాయి. ఇన్స్పెక్షన్ అంటే కళ్ళతో చూసేది. ఒక వ్యక్తి జాండీస్ ఉందనుకోండి, దూరం నుంచే డాక్టర్ గమనించగలడు. కళ్ళు పచ్చగా ఉన్నాయి, మొహంలో ఒక రకమైనటువంటి జబ్బు లక్షణాలు కనబడుతున్నాయి, వీక్నెస్ అనేది కళ్ళలో కనబడుతుంది. సో అట్లాంటి వ్యక్తికి కళ్ళతో దాన్ని ఇన్స్పెక్షన్ అంటారు. అట్లాగే పురుషాంగం కనుక కిందికి డైరెక్ట్ అయ్యి ఉండి, ఎంత లావుగా ఉన్నా ఎంత పొడవుగా ఉన్నా కిందికి డైరెక్ట్ అయ్యి ఉంటే ఇన్స్పెక్షన్లో యూజువల్గా అది ఇన్సఫిషియంట్ హార్డ్నెస్ ఉన్నట్లు లెక్క. దీని తర్వాత వచ్చేది పాల్పేషన్. ఇక్కడ ఈ పాల్పేషన్ అనేది చేత్తో తాకి చూడడం, డాక్టర్ ముట్టాల్సిన అవసరం కూడా లేదు. పేషెంట్ కనుక తన ఎరెక్టెడ్ పెనిస్ను పట్టుకొని వంచగలిగితే, అది మడతబెట్టగలిగితే that is insufficient rigidity, సరిపోయినంత గట్టిదనం లేదు, సంసారం చేయడానికి యోగ్యత లేదు. అదే కనుక వంచినప్పటికీ వంగకుండా హార్డ్గా ఉందనుకోండి పాల్పేషన్లో, that is known as sufficient rigidity. ఈ రిజిడిటీకి ఎన్నో టెస్టులు ఉన్నాయి, కానీ ఏ టెస్ట్ కూడా పూర్తిగా తెలియదు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చేది క్లినికల్ అసెస్మెంట్. పేషెంట్ చెప్పింది వినాలి ఓపికగా, దాన్ని కళ్ళతో చూడాలి, పేషెంట్ చేతితో దాన్ని ముట్టి చూడమని చెప్పాలి. దీని తర్వాత ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. Erectile dysfunction is a clinical diagnosis. దాన్ని ఏదో యంత్రాల్లో పెట్టి డయాగ్నోస్ చేయలేము. ఎందుకంటే ఈ ప్రాబ్లం వచ్చేది కేవలం బెడ్రూమ్లో ఒక పర్టికులర్ పార్ట్నర్తోనే వస్తుంది. కొద్దిమంది పేషెంట్లు చెప్తారు, నాకు ఫలానా పర్టికులర్ పార్ట్నర్తో నాకు ప్రాబ్లం లేదు, ఇంకొక పార్ట్నర్తో చేసినప్పుడే ఈ ప్రాబ్లం వస్తుంది అని చెప్తారు. కనుక అతనికి ప్రాబ్లం ఉన్నట్టా లేనట్టా? దీని చాలా చాలా సెన్సిటివ్ వ్యవహారం. డాక్టరు ఈ విషయాలన్నింటినీ కూడా గమనించి ఆయనకి ఏ ప్రాబ్లం ఉందనేది చూస్తారు. ఈ ఇన్వెస్టిగేషన్స్లో యూజువల్గా బ్లడ్ టెస్ట్ ఉంటాయి. హార్మోన్స్ అని పేరు విని ఉంటారు, టెస్టోస్టిరోన్ అనే హార్మోన్. ఈ టెస్టోస్టిరోన్ అనే హార్మోన్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆవుకు లేగబడితే ఆడది కొద్ది రోజులకు అది ఆవు అయిపోతుంది, ఓ త్రీ ఫోర్ ఇయర్స్ కల్లా. అదే ఆవుకు ఒక మగపిల్ల పుడితే, మగ దూడ కనుక పుడితే అది ఫోర్ ఇయర్స్ తర్వాత కోడే అవుతుంది. కోడెకు ఎద్దుకు ఏమిటి తేడా? కోడే చాలా బాయిస్ట్రస్గా ఉంటుంది, చెప్తే వినిపించుకోదు, మనం మోరదోపు అంటాం. సో దున్నదు. దాని పక్కన ఎద్దును కట్టేసిన, మొగ ఎద్దును మొగదాన్ని కట్టేసిన దానికి విచక్షణ ఉండదు, దానితో కూడా సెక్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది. సో అది కోడే. దానికి వృషణాలు ఇంత ఇంత పెద్దగా ఉంటాయి. వాటిని తీసుకెళ్ళి చేరు కొట్టడం అంటారు. కర్రల మధ్యలో పెట్టి దాన్ని ఇలా నొక్కుతారు. నొక్కినప్పుడు అవి పగిలిపోతుంది, విపరీతంగా నొప్పి వచ్చేసి అది కొద్ది రోజుల దాకా, ఒక వారం పది రోజుల దాకా గడ్డి కూడా తినదు ఆ నొప్పి బాధలో. తర్వాత లేచి తిరుగుతూ ఉంటుంది. ఈ చీర కొట్టిన తర్వాత కోడి కాస్త ఎద్దు అయిపోతుంది. ఎద్దుకు పక్కన ఆవును కట్టేసినా ధ్యాస ఉండదు, అదెల్లా పని చేయడం మాత్రమే దానికి ఉంటుంది. సో ఇలా హార్మోన్స్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. హార్మోన్స్ తర్వాత చేయాల్సింది బ్లడ్ టెస్ట్లలో టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ ఇప్పుడు చూస్తాం. ఈ ఇందాక చెప్పింది కోడెలో విపరీతంగా టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ ఉంటుంది. తర్వాత ఇంకొక హార్మోను థైరాయిడ్. ఈ థైరాయిడ్ హార్మోన్ తక్కువైనప్పుడు కూడా మనిషికి విపరీతంగా వీక్నెస్, ఏ పని చేయలేని ఉత్సాహం లేకుండా ఉండడం ఇవన్నీ ఉంటాయి. యూజువల్గా థైరాయిడ్ ఉన్నప్పుడు కాన్స్టిపేషన్ కూడా ఉంటుంది. ఇవి రెండు హార్మోన్సే కాకుండా షుగర్ ఏమైనా ఉందా, తర్వాత కిడ్నీ ఫంక్షన్ ఎలా ఉంది, లోపల ఫ్యాట్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూస్తారు. ఇదంతా బేసిక్ అండర్స్టాండింగ్. ఈ ఇన్వెస్టిగేషన్స్ కాకుండా పర్టికులర్ ఇన్వెస్టిగేషన్ ఒకటి ఉంది, దాన్ని పీనైల్ డాప్లర్ టెస్ట్ అంటారు. ఈ పీనైల్ డాప్లర్ టెస్ట్ గురించి నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. Thank you very much for patient hearing. నమస్తే.